బట్టలన్నీ ఉతికేసిందనమాట. ఎందుకంటే ఈరోజు మనం ఊరికి వెళ్తున్నాం.
ఉతికేసాం కాదు,
అంతే ఉతికేసానంట. నేనేం ఉతకలేదులే వాయి, నువ్వే ఉతికింది. బుడంకాయ అయితే నిద్రపోతుంది. కొద్దిగా అయితే జ్వరం తగ్గింది, కానీ అప్పుడప్పుడు వేడిగా అవుతుంది, మళ్ళీ తగ్గుతుంది.
లైట్గా అప్పుడప్పుడు. అంటే ఒక్కసారి ఆయన డాక్టర్ చెప్పారు కూడా ఫస్ట్ బిళ్ళలు ఇచ్చేటప్పుడే 24 అవర్స్కి పనిచేస్తాయి ట్యాబ్లెట్స్, అదే సిరప్ బుడ్డమ్మాయికి అని చెప్పారు. అయినా పర్లేదన్నమాట.
రాత్రి అయితే తాగలేదు కానీ సిరప్ ఊసేసింది. పొద్దునైతే తాగింది.
కొంచెం పొద్దున పోసాను, తాగింది కొంచెం పర్లేదు.
పొద్దునైతే తాగింది. ఇప్పటికైతే నిద్రపోతుంది. మనమైతే ఈ ఇంట్లో సామాన్లు,
మళ్ళీ ఊరి నుంచి వచ్చేసరికి ఇల్లంతా నీట్గా చేసుకొని వెళ్తే వచ్చేసరికి మళ్ళీ ఫ్రీగా ఉండిద్ది. ఊరి నుంచి ప్రయాణం చేసి వచ్చి మళ్ళీ ఇల్లు క్లీన్ చేసుకోవాలంటే తలకాయ నొప్పి నాకు, అందుకే నేను
ఈ ఉన్న గిన్నెలు, బట్టలు అన్నీ రెడీ చేసి క్లీన్ చేసి వెళ్తే మనకంతకు దుమ్ము ధూళి అనేది ఉండదు వచ్చేవరకు.
ఉండదు. అవును, జస్ట్ వచ్చినాక ఒకసారి ఇల్లు చేసుకుంటే సరిపోతుంది.
ఇంకా బట్టలు అవి అయితే బ్యాగులో పెట్టుకొని రెడీ అవ్వాలి.
పెట్టుకోలేదు ఎందుకంటే నిన్నే సర్దేదాన్ని, నిన్నల్లా నాకు అసలు టైం అనేది దొరకలేదనమాట. పాపం బుడ్డమ్మ ఏడుస్తూ ఉంది కదా, ఇంక బుడ్డమ్మాయితోనే సరిపోయింది నాకు నిన్నల్లా. ఈరోజు ఇంతలోకిలే మా ఏం బట్టలే కానీ చెరువుకు 4 జతలు సర్దుతాను అంతే, బ్యాగ్లో పెట్టేస్తాను చిన్న బ్యాగ్లో, ఇంకేం లేవు. బుడ్డమ్మాయి సిరప్లు అంతే, ఎందుకంటే మనం అన్నీ తీసుకునేది అక్కడే కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్టల వరకు కదా ఇక్కడ, అందుకని ఇంత ఇబ్బంది లేదు. బట్టల వరకనే ఇంత కూల్గా ఉన్నా, లేకపోతే సర్దాలని ఇదిగా ఉండేది. ఇదిగోండి ఇదంతా క్లీన్ చేసేస్తాను రోజు, ఈ బండలు పొయ్యి అంతా క్లీన్ చేసి మొత్తం ఏదన్నా మంచి క్లాత్ కప్పేసిపోతే దుమ్ము పడకుండా ఉండేది.
ఫుల్ డీప్ స్లీప్లో ఉంది. నావైతే ఇంతే. ఇంకొక జత పెట్టుకుంటానేమో. మన మగవాళ్ళు ఏమి ఉండవు, జస్ట్ 5 నిమిషాలే. లేడీసే ఇప్పుడు ఎంత టైం చేస్తుందో చూద్దాం. మన ఫిష్ అనమాట. ఇది ఏంటంటే 10 రోజులు ఆహారం వేయకపోయినా కానీ దీనికి ఏం కాదు, చాలా తేడా తేడాగా ఉంటుంది చేప అయితే.
నీట్గా అయితే క్లీన్ చేసేసాను. పొయ్యి కూడా మొత్తం అయిపోయింది కదా. ఇంకా కిచెన్లో మొత్తం అసలు ఏం లేదనమాట, నీట్గా ఉంది. ఏం ఎక్కువ ఎక్కువ ఉన్నాయి కానీ అసలు ఏం ఉంచలేదు, మొత్తం తీసేసాను. మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. ఫ్రిడ్జ్లో కూడా ఇప్పుడు ఏమైనా ఉన్నాయని చూడాలి, అంటే ఏం లేవు నాకు తెలిసి. ఏమంటే ఏం లేవు, ఏమో కొబ్బరి ముక్కలే, ఏం కాదు ఉంటాయి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం కదా.
పుచ్చకాయ
పుచ్చకాయ తినేద్దాం కోసుకొని, ఇంకేం లేవు ఎక్స్ట్రా, ఎందుకంటే మేము కూరగాయలు కూడా తీసుకురాలేదు మొన్న మార్కెట్ నుంచి.
ఇది నెక్స్ట్ బట్టలు సర్దేస్తాను, చూపిస్తాను.
నిద్రపోతున్నారు ఇట్లా.
కాసేపు ఆడుతుంటాం, నాకు నచ్చేసింది. ఇవంతా పొగాకు తోట అన్నమాట. దీన్ని కోసేసి అంటే కొంచెం పండిపోయినప్పుడు కోసి ఎండబెడతారు. ఎండబెడితే నల్లగా కింద ఉంది చూడు, అట్లా వస్తుంది. ఇంత క్లారిటీ కనపడకపోవచ్చు, కాకపోతే ఏదో.
అంటే రన్నింగ్ లో ఎలా తీయాలంటే ఇలాగ తీయాలి. అద్దుకు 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 ఎండ పెట్టారు.
అదిగోండి అక్కడ పెట్టారు.
అయ్యా
అంటే బుడ్డమ్మ అయితే ప్రస్తుతానికి నిద్రపోతుంది, అందుకని ఇక్కడ కూర్చొని ఊరికే ఏంటి పొలాలన్నీ ఏంటో అని చూస్తున్నాను.
జూమ్ చేసి.
ఇప్పుడే దిగేసి ఇంటికైతే వెళ్తున్నాం. కనబడదులే దెయ్యాలక్క. ఇంటికైతే వెళ్తున్నాం అనమాట. ట్రైన్ దిగేసి టైం 8:30 అవుతుంది.
హాయ్, మొత్తం ప్రయాణం చేసి అలసిపోయాము. చూడండి, అసలు బుడ్డమ్మాయి అయితే అబ్బబ్బా అసలు ఎక్కడ పడుకోబెడితే అక్కడ నిద్రపోతానే ఉంది. అంటే ఇంటికి వచ్చినాక ఇంకా ట్రైన్లో అయితే బాగా ఏడ్చింది కాసేపు, తర్వాత నిద్రపోయింది. ఇక ఇంటికి వచ్చే దారిలో ఆటోలు వచ్చినాం మనం తెనాలి నుంచి అయితే. రోడ్స్ అన్నీ గుంతలు గుంతలు ఉన్నాయి. ఇక చూడు ఇట్లా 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 ఎగిరి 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 పడే అలసిపోయి విపరీతంగా నిద్రపోతుంది. చూడండి, ఇదైతే జోష్నాల బాబాయ్ ఇల్లు. అంటే రెండు ఆనుకొని ఉంటాయి. అక్కడేమో వీళ్ళమ్మ వీళ్ళ నాన్న, మా అమ్మ మా నాన్న అక్కడ పడుకున్నారు పక్కన. మేమైతే ఇక్కడ ఉన్నాం వీళ్ళ బాబాయిల ఇంట్లో. వీళ్ళ బాబాయిలు వేరే ఊరు వెళ్ళారు, రేపు వచ్చేస్తారు. ఏంటి అగో
అసలు మాట్లాడే ఓపికగా లేదు.
ఇక్కడ అస్సలు సిగ్నల్ లేదు. మన ఊరి బయటికి వెళ్ళినా సరే సిగ్నల్ ఉండదు, పక్క ఊరికి వెళ్ళాలి.
ఇక వీడియోస్ లేట్ అవుతాయి నాకు తెలిసి.
ఏదన్నా వాట్సాప్లో కనీసం మెసేజ్ పెడదామన్నా సరే లేదన్నమాట, అంత ఘోరంగా ఉంది సిగ్నల్ అయితే ఇక్కడ.
ఏదో ఒక ఒక దగ్గర నుంచోవాలి, ఏదన్నా ఒక ప్లేస్ చూసుకొని అప్పుడు మెసేజ్లు వెళ్తాయి. ఇక వీడియోలు యూట్యూబ్లో వీడియోలు చూద్దామన్నా కానీ రావట్లేదు అసలు, అంత ఘోరంగా ఉంది ఇక్కడైతే జియో. ఇక వేరే నెట్వర్క్ ఏమైనా ఉందని తెలియదు కానీ జియో అయితే అస్సలు లేదు.
అంటే ఇప్పుడు ట్రావెల్ చేసే అలసిపోలేదు, ఎందుకంటే మొన్న నైట్ ఎప్పుడో మొన్న నైట్ కూడా సరిగ్గా నిద్రలేదు. ఇక రాత్రి అయితే ఇక చెప్పనవసరం లేదు, బుడ్డమ్మాయికి జ్వరం వచ్చింది కదా పాపం, ఆ పిల్లకి కొత్తగా ఉండి ఏడుస్తా ఉంది. పాపం తను నిద్రపోవాలా నేను నిద్రపోవాలా అట్లే ఉన్నాం మెలుగుతానే. ఇంకా నైట్ నిద్రలేదు, చిక్కిపోయింది. తెల్లారు లేచి ఇంట్లో పనులన్నీ చేసి బండి సర్దుకొని బండిలో అసలు స్లీపర్స్ బుక్ చేసుకున్నామన్న పాపమే కానీ నడవాల్సిన పాపం లేదన్నమాట.
అంటే స్లీపర్స్ బుక్ చేసింది కానీ అందరూ ఎక్కేసి కూర్చుంటున్నారు.
కూర్చొని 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 కూర్చున్నారు జనరల్ బోగీలో వాళ్ళు కూడా.
వాళ్ళు ఏంటంటే ఇది స్లీపర్స్ అమ్మా, ఇది రిజర్వేషన్ అని చెప్పిన ఇంట్లో అదేంది మేము కూర్చుంటాం అని కూర్చుంటున్నారు. ఇంకేమంటాం, వాళ్ళు ఏమన్నా సరే కుర్రాళ్ళ అంటే ముసలోళ్ళు ఏమంటాం, వాళ్ళు మేము కలిసి కూర్చున్నాం. ఇక ట్రైన్లో వీడియో తీసినట్టున్నాం, పొలాలు మంచి మంచి చూద్దాం ఈ వీడియో వస్తుందేమో.
పాపం నడుము నొప్పి. అంటే అంత ఎక్కువేం తీయలేదు, ఎందుకంటే బుడ్డమ్మాయి కొంచెం ఏడుస్తుంది, అందుకని ఎక్కడో కొంచెం చిన్న చిన్న క్లిప్పులు తీసారు.
ఫుల్ జనాలు ఉన్నారు. అది స్లీపర్ అనే మాటే కానీ జనరల్లో ఎక్కినంత మంది ఎక్కినారు ఫుల్గా.
అవును ఎక్కారు, కానీ అమ్మో అసలు దండం పెట్టచ్చు ఆ బండికి.
ఓకే, రేపొద్దునైతే కలుద్దాం. రేపొద్దున నుంచి మంచి మంచి వీడియోలు అయితే తీద్దాం, ఓకేనా?
అవును, అంటే వీడియోస్ లేట్ అవుతాయేమో కానీ డేట్ తో సహా పలానా రోజు పలానా జర్నీ డేట్ తో సహా పెడతాం వీడియోస్, మీకు అర్థమైపోద్ది.
అదే.
రేపు నుంచి బుడ్డమ్మాయి అన్న ప్రశ్న ప్రిపరేషన్ స్టార్ట్ అవుతాయి. ఇంకా ఈ రోజు వీడియో అయితే ఇంతవరకు.
ఓకే,
నెక్స్ట్ వీడియో నుండి మళ్ళీ కలుద్దాం. బాయ్.
బాయ్.